టెన్నిసీ రాష్ట్రంలోని పెల్హం నగరంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి ఆధ్వర్యంలో గురు గుహరాగ సాగర కార్యక్రమం నిర్వహించారు. ఈ వైబ్రేషన్స్ వల్ల ఆత్మజ్ఞానానికి, ఆరోగ్యానికి మంచిదని, అందుకే దీన్ని గొప్ప కార్యక్రమంగా నిర్వహించామని తెలిపారు స్వామీజీ.
ఈరోజు టెన్నిసీ రాష్ట్రంలోని పెల్హం నగరంలోని క్యావెన్ క్యావెన్స్ గుహలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ సంగీత కార్యక్రమానికి సో పరమ పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
The cavern.
స్వామివారు వచ్చేసారు. స్వామిగారు ఈ గుహలో ఈ కార్యక్రమం చేయడానికి అంటే విశేష విశేష
గురుగుహ రాగసాగరం అనేటువంటి ఈ గుహలో మొట్టమొదటిగా గుహలో కార్యక్రమాన్ని మనం చేపట్టాం. గుహలో చేయటం చాలా విశేషం. చాలా అనుకూలాలు లేవు కాబట్టే ఇంతవరకు అనుకోలేదు. అన్ని విధాలుగా అనుకూలం ఇక్కడ ఉంది కాబట్టి. రెండవది, ఇక్కడ ఉండేటువంటి ప్రజలు కానీ, ఇక్కడ ఉండేటువంటి భక్తులు కానీ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రీతిగా సహకరించారు. కాబట్టి ఈ గుహలో ఈరోజు గురుగుహ రాగసాగరం అనేది చేయటం జరుగుతున్నది.
చాలా విశేషం, ఆరోగ్యానికి చాలా మంచిది. మరి వైబ్రేషన్స్కి, ఆత్మ ధ్యానానికి, ఇవన్నీ దాంట్లకు కూడా చాలా ఉపయోగపడేటువంటిది. ఎస్పెషల్లీ ఈ యొక్క హీలింగ్ రాగాలకి, హీలింగ్ శబ్దాలకి ఈ గుహ అత్యంత శ్రేష్టమైనటువంటిది. ఇది అమెరికాలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచారు. అన్ని రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు, యూరోప్ నుంచి కూడా జనం వచ్చారు. ఎందుకంటే ఇది అపురూపంగా జరుగుతున్నది కాబట్టి ఇది ఒక విశేషం. ఇది ముందు జరగచ్చు దండిగా, ఇంతవరకు జరగలేదు. ఈ కార్యక్రమాన్ని మనందరూ కూడా, మీరందరూ కూడా దీన్ని అనుభవిస్తున్నాం. ఇక్కడ మంచి హీలింగ్ రాగాల్స్ రాగాలతో పాటు అనుభవించడానికి మనమంతా తయారుగా ఉన్నాం.
ఓకే, రేపు శ్రీచక్ర పూజ కూడా చేతల్పించారు కదా.
శ్రీచక్ర పూజ అర్చన కూడా ఇక్కడే జరగటం జరుగుతుంది. గుహలో అర్చన కూడా చాలా సంతోషం. మొదట్లో మహర్షులందరూ గుహలోనే కదా అన్ని కార్యక్రమాలు చేశారు. వ్యాసుడంతా గుహలోనే కదా పురాణాలంతా రాశారు. వ్యాస గుహ అనేటటువంటిది చిన్న చిన్న గుహలు అవంతా కూడా. అట్లా హిమాలయాలకు వెళితే పెద్ద పెద్ద గుహలు కూడా ఉన్నాయి అక్కడ. అక్కడే కదా మహర్షులందరూ కూడా తపస్సు చేయటం, అటు ఎనర్జీ అనేది గుహకు అంతగా ఉంటుంది అక్కడ. పూర్తిగా చక్రాలు బాగా అధిష్టానం బాగా ఉద్దీపన అవుతుంది. అందుకని రేపు శ్రీచక్రార్చనతో పాటు వరం దేహి అనే కార్యక్రమాన్ని కూడా మనం పెట్టుకున్నాం. అది కేవలం కొద్ది మందికి మాత్రమే, అవసరంగా ఉండేటువంటి వాళ్ళని మాత్రమే తీసుకుని దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
జగద్వృత్త ప్రసాద్ గారు, సో మళ్ళీ అమెరికాకు స్వాగతం. మీరు అప్పాజీతో పాటు ఉండి అన్ని కార్యక్రమాలను దిగ్విజయంగా నిర్వహించడంలో మీరు కూడా ప్రధానంగా బాధ్యత తీసుకుంటుంటారు. సో ఈ ప్రోగ్రాం గురించి కొంచెం చెప్పండి సార్.
పూజ్య శ్రీ స్వామీజీ వారు ప్రకృతి ఉపాసకులు. సంగీతం ద్వారా స్వామీజీ వారు నదీ తటంలో, సముద్ర తీరంలో ఎన్నోసార్లు కార్యక్రమాలు అయ్యాయి. గత సంవత్సరం స్వామీజీ షికాగోలో ఒక పడవ మీద అక్కడ మిషిగన్ లేక్లో కార్యక్రమం చేశారు. ఆ ముందు ట్రినిడాడ్లో ఉన్నప్పుడు స్వామీజీ గుహలో చేయాలని ఉంది, అమెరికాలో ఏ గుహలో చేయొచ్చు కనుక్కోండి అని చెప్పేసరికి టెన్నెస్సీ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న ఈ కేవర్న్స్ అనే గుహ తెలిసింది. ఈ గుహ ప్రోగ్రాంలో చేయొచ్చు అని కనుక్కుంటే చేయొచ్చు అన్నారు. అప్పుడు స్వామీజీ వారికి చెప్తే అలాగే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ రోజు చెప్పి పూజ్య శ్రీ స్వామీజీ వారు ఈ కార్యక్రమం చేయాలి అని చెప్పారు. అందువల్ల మనం ఇక్కడ ఈ శనివారం అందరూ చేరుకున్నాము. గుహలో కార్యక్రమం జరుగుతుంది కాబట్టి గురు గుహ రాగసాగర అనే అద్భుతమైన పేరుని పూజ్య శ్రీ స్వామీజీ వారు దీనికి నామకరణం కూడా చేశారు.
యాజ్ అ ఫిజిషియన్ ఈ అలోపతిక్ మెడిసిన్లో మనం ఉన్నాం అంటే ఈ మందులు ఇచ్చేది ఈ బ్రిటిష్ రీసెర్చ్ బట్టి ఈ మందులు మందు, అలానే ఆయుర్వేదం ఉంది, అలానే హోమియోపతి ఉంది. కానీ మనం అవే అనుకుంటాం, కానీ there is a bigger inner sense ఈ మ్యూజిక్ హీలింగ్ అనేది. ఈ మ్యూజిక్ హీలింగ్ ఉండేది డిఫరెంట్ కంపోనెంట్స్ ఉంటాయి. ఒక కంపోనెంట్ అంటే ఈ రాగాలతో ఒక వైబ్రేషన్ ఉంది. మన లోపల ఉండేదంతా వైబ్రేషన్, మన నర్వ్స్ నుంచి, మన బోన్స్ నుంచి, మన హార్ట్ పంప్ చేసేది ఒక వైబ్రేషన్ అవుతూ ఉంటుంది. అలానే మన నరాల్లో కూడా ఆ వైబ్రేషన్ జరుగుతూ ఉంటుంది.
గురు గుహ రాగసాగర అనే దానికి నా పేరు పెట్టి ఈ నాదయోగ చికిత్స చేద్దామని ఆ, అనుగ్రహం ఇచ్చారు. రేపు ఒక వెరీ స్పెషల్ నాద చికిత్స ఉంటుంది, వరం దేహి రాగసాగర అని.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. నా పేరు రామ్ వెంపటి అండి. నేను ఒక ఫిజిషియన్ని, ఒక సైంటిస్ట్ని కూడా, ఫిజిషియన్ సైంటిస్టు. గత కొన్నేళ్లుగా నేను క్యాన్సర్ మీద రీసెర్చ్ చేశాను. అదేవిధంగా ఆల్టర్నేటివ్ మెడిసిన్ మీద కూడా నేను రీసెర్చ్ చేశాను. ఎస్పెషల్లీ మ్యూజిక్ థెరపీ మీద చాలా రీసెర్చ్ కూడా చేశాను. స్వామీజీకి గత నలభై ఏళ్ల పైనుంచి నేను అసోసియేట్ అయి ఉన్నానండి. ఇప్పుడు ఈ జరిగిన ఈరోజు జరిగిన కార్యక్రమం ప్రత్యేకంగా గురుగుహ రాగసాగర. ఈ గురుగుహ రాగసాగరలో స్వామీజీ వారు ప్రకృతిలో ఉండే ప్రతి రకరకాల ఎలిమెంట్స్, మన పంచభూతాలు అంటే మనకి శరీరంలో శక్తినిచ్చేది, ప్రాణాన్నిచ్చేది ఈ పంచభూతాలు. ఈ పంచభూతాలు రకరకాల స్వరూపాల్లో ఉంది. అన్నిట్లోనూ ఆ శక్తి ఉంటుంది. మనకి ఆ ప్రాణశక్తి అన్నిటి నుంచి వస్తుంది. అట్లా స్వామీజీ వారు గత గత సంవత్సరం నీటి మీద చేశారు ఇట్లాగే కాన్సర్ట్. ఈరోజు గుహ మీద చేస్తున్నారు. గుహలో ఎందుకు చేస్తున్నారంటే గుహలో మీకు కంప్లీట్ సైలెన్స్, డార్క్నెస్ ఉంటుంది. మీరు గుహలోకి వెళ్ళేటప్పటికల్లా చీకటిగా డార్క్నెస్ ఉంటుంది. ఆ డార్క్నెస్ని తీసేవాడే గురువు. గురువు అనే శబ్దానికి దాని మీనింగే డార్క్నెస్ నుంచి లైట్లోకి తీసుకెళ్ళేవాడు. Lead from leaders from darkness to light.